ఈరోజు సండే, ఏం చేద్దామన్నా తోచట్లేదు. పొద్దుగా లేచి ఇంత తిని పడుకున్నానంటే సాయంత్రానికి లేసా. అక్కుంటే ఏదో ఒక లొల్లి పెట్టుకుంటూ ఉండేటోడిని. అక్క ఉన్న అమ్మ షాపింగ్కి వెళ్ళారు. ఇంట్లో నేను ఒక్కనే ఉన్నాను, అందుకే నాకు ఏం తోచట్లేదు. అబ్బా, మనసున పడతలేదు. ఇప్పుడు ఏదైనా ఒక తీట పని చేయాలి. ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచిస్తుండగా అంతలోపే నానమ్మ చాయ్ పట్టుకొని వచ్చింది. ఆ ఛాయను చూడగానే నాకు ఏదైనా ఒక తీట పని చేయబుద్ధి అయింది. అందరూ గ్లాసులలో తాగితే నేను వెరైటీగా తాగాలనుకున్నా. ఐడియా! ఈరోజు బాదం మిల్క్ తాగాను కదా, ఆ బాటిల్లో పోసుకొని తాగుదాం. ఆ ఖాళీ బాటిల్ కోసం ఇల్లంతా వెతికా. చివరిగా ఆ బాటిల్ అయితే దొరకబట్టా. ఇప్పుడు ఈ బాటిల్లో ఛాయ్ పోసుకొని తాగుదాం, ఎలా ఉంటుందో చూద్దాం. ఈ ఛాయను బాటిల్లో కింద పోసి మీద పోసి బాటిల్లోకి పోసాను. అంతలోపే చల్ల అయిపోయింది. దాన్ని కాస్త గుట్ట గుట్ట గుట్టగా తాగేసా. ఈ ఛాయని ఈ బాటిల్లో పోసుకొని తాగితే ఏం ఫీల్ ఉన్నది. ఇది ఈరోజు నేను చేసిన గొప్ప పని.